హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ శ్రావణ మాస 3వ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఆ తల్లి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ మంత్ సహేలి కిట్టి సుజాత అండ్ రాజేశ్వరి గారికి వచ్చిందండి. వాళ్ళకి ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు. ఇది రాజేశ్వరి వాళ్ళ హోమ్ అండి. వాళ్ళ ఇంట్లో అయితే అమ్మవారిని అష్టలక్ష్ములతో ఇలా చక్కగా డెకరేషన్ చేసిందండి. చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది కూడా. అమ్మవారు చక్కగా రెడీ చేసింది. ఇద్దరు కలిసి చక్కగా డెకరేషన్ చేశారు. అమ్మవారికి కావాల్సిన పూలు, పళ్ళు, ఆకులు, వక్క, పసుపు, కుంకుమ అన్నీ చక్కగా అరేంజ్ చేశారండి. అమ్మవారు అయితే చాలా నిండుగా అనిపించారు. అందులో అష్టలక్ష్ములకి చక్కగా చీర కట్టి రెడీ చేశారు. వీళ్ళిద్దరేనండి, సుజాత అండ్ రాజేశ్వరి. ఈరోజు వీళ్ళ కిట్టి మాట రాజేశ్వరి వాళ్ళ ఇంట్లో అరేంజ్ చేసుకున్నారన్నమాట. ఇంకా కిట్టీకి అయితే ఆల్మోస్ట్ కొంతమంది అయితే వచ్చేసారండి. ఇంకా 10-15 మినిట్స్ టైం ఉంది, ఇంకా చాలామంది రావాల్సి ఉంది. నేనైతే ఒక 15 మినిట్స్ ముందే వచ్చేసాను. అందరికీ హాయ్ అని చెప్పాను. అయితే రాజేశ్వరి వాళ్ళ ఇంట్లో అమ్మవారిని ఎలా రెడీ చేసిందా అని రూమ్లోకి వెళ్ళి చూశాను. చాలా బాగా రెడీ చేసింది అమ్మవారిని. తినైతే మా అక్క అండి. మా అక్క నాకు హాయ్ చెప్తుంది, తను కూడా ఫొటోస్ తీస్తుందన్నమాట అమ్మవారికి వీడియోలు, ఫోటోలు. ఇంకా అందరినీ అష్టలక్ష్మి అమ్మవారిలాగా భావించి వాళ్ళిద్దరు మాకు అయితే మాకు పార్ట్నర్స్ ఉంటారు కదండి, ఇద్దరిద్దరు పార్ట్నర్స్ చొప్పున మమ్మల్ని కూడా పూలదండలేసి అష్టలక్ష్ములుగా భావించి మమ్మల్ని అమ్మవారిలాగా భావించి మా మెడలో కూడా చక్కగా పూలదండలు వేసి ఆ ఇంట్లోకి అయితే ఆహ్వానించారు. చూడండి, అందరం ఎంత చక్కగా అష్టలక్ష్ముల్లాగా పట్టు చీరలు కట్టుకొని వారి జడలు వేసుకొని అయితే మేము వచ్చేసాం లోపలికి. ఇంకా రాజేశ్వరి గారు అయితే దీపారాధన అయితే స్టార్ట్ చేశారు. తన పార్ట్నర్ సుజాత కూడా దీపారాధన అయితే స్టార్ట్ చేసేసింది అన్నమాట. తను కూడా ఇదిగోండి దీపారాధన అయితే స్టార్ట్ చేసేసింది. ఇద్దరు చక్కగా దీపారాధన అయితే చేశారు. శ్రావణ మాసం అంటేనే చాలా విశేషమైన మాసము. ఈ మాసంలో పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు, వ్రతాలు, పూజలు, మంగళ గౌరీ వ్రతాలు అన్నీ చక్కగా చేసుకుంటారన్నమాట ఈ మాసంలో. ఇంకా సుజాత అయితే అమ్మవారికి చిన్న పాట అయితే పాడిందండి, చాలా చక్కగా పాడింది. ఇంకా అమ్మవారి దగ్గర మేము పెట్టిన పూలు, పళ్ళు, వక్కలు, ఆకులు, పసుపు, కుంకుమ అందరము.